నా పేరు C H Srinivasarao, S A maths, S N M Z P H S Bhadrachalam. ఈరోజు మనం సమితులని ఏ ఏ రూపాల్లో రాద్దామో నేర్చుకుందాం. ఒకటి జాబితా రూపం, దీన్నే రోస్టర్ రూపం అంటాం. దీని ఎలా అంటే ఇక్కడ మూలకాలు మాత్రమే రాస్తాం. రెండవది సమితి నిర్మాణ రూపం, దీంట్లో మూలకాలను రాయకూడదు, వాటి ధర్మాన్ని మాత్రమే రాయాలి. ఈ రెండు రూపాలలో మనం సమితులని రాస్తాము. అది ఎలా రాస్తాం అనేది ఒకసారి కొన్ని ఉదాహరణల ద్వారా మనం ఈరోజు నేర్చుకుందాం. జాబితా రూపంలో ఇస్తే సమితి నిర్మాణ రూపంలో మార్చడం, సమితి నిర్మాణ రూపంలో ఇస్తే జాబితా రూపంలోకి ఎలా మార్చాలో ఒకసారి కొన్ని ఉదాహరణల ద్వారా మీకు తెలియజేస్తాను. ఇప్పుడు జాబితా రూపంలో చూడండి, ఇక్కడ ఒక సమితి ఇచ్చాడు, P is equal to set of one three five seven. దీనిని మనం సమితి నిర్మాణ రూపంలో ఎలా రాయాలో ఇక్కడ మీకు చెప్తాం చూడండి. సమితి పి, పి is equal అని రాయాలి, సెట్ ఆఫ్, ఇక్కడ మనం ఎక్స్ సచ్ that X అని రాస్తాం. రాసిన తర్వాత ఈ మూలకాల యొక్క ధర్మాన్ని మనం పరిశీలించాలి. ఇవన్నీ కూడా మనం చూస్తుంటే బేసి సంఖ్యలు, బేసి సంఖ్యలలో ఎలా ఉన్నాయి? మొదటి నాలుగు బేసి సంఖ్యలు ఉన్నాయి, అది ఇక్కడ రాయాలి మనం. ఎక్స్ అనేది మొదటి నాలుగు బేసి సంఖ్యలు. అదేవిధంగా రెండవ ఉదాహరణ చూడండి, Q is equal to set of minus two minus one zero one two. ఇది జాబితా రూపం. దీన్ని మనం ఇప్పుడు సమితి నిర్మాణ రూపంలో ఎలా రాయాలో చూడండి. ముందు మనం ఎప్పుడు ఏం చేయాలంటే ఎక్స్ సచ్ that X అని పెట్టాలి ముందు ఎప్పుడైనా సరే. మరి ఇవన్నీ కూడా ఎలాంటి సంఖ్యలు? పూర్ణ సంఖ్యలు. మరి పూర్ణ సంఖ్యలు మొత్తం ఉన్నాయా? లేవు. ఎక్కడి నుంచి ఉన్నాయి? మైనస్ టూ నుంచి ప్లస్ టూకి మధ్యలో ఉన్నాయి. వాటిని చూడండి ఎలా రాయాలి మనం ఇక్కడ, minus two less than or equal x less than or equal two. Minus two ఉంది, ప్లస్ టూ ఉంది, మధ్య సంఖ్యలు ఉన్నాయి. ఇలా గుర్తులను ఉపయోగించి మనం వాటిని రాయాలి. మరి ఇవి ఏ సంఖ్యలు ఇవి? ఎక్స్ బిలాంగ్స్ టు జెడ్, పూర్ణ సంఖ్యలు కాబట్టి జెడ్ అని రాస్తాం. ఇట్లా జాబితా రూపంలో ఉంటే నిర్మాణ రూపంలోకి ఈ విధంగా మనం మార్చుకోవాలి. ఇప్పుడు మనం మరి సమితి నిర్మాణ రూపంలో ఉంటే జాబితా రూపంలోకి ఎలా మార్చాలో చూద్దాం. M is equal to set of x such that x అనేది ప్రధాన సంఖ్య మరియు ఆరుని భాగిస్తుంది. అంటే ఇక్కడ మనం ఆరుని భాగించే సంఖ్యలు ఏమేంటి మనకు తెలుసుగా, ఒకటి, రెండు, మూడు, ఆరు.
ఇవన్నీ కూడా ఆరుని భాగిస్తాయి. మరి ఇవన్నీ ఇక్కడ రాయాలా? రాయకూడదు. ఎందుకని? మళ్ళీ ఏమి ఇచ్చాడు ఇక్కడ? ప్రధాన సంఖ్య అయి ఉండాలి. వీటిల్లో ప్రధాన సంఖ్యలు ఏంటి? రెండు, మూడు. కాబట్టి ఇక్కడ మనం ఆ రెండు మూడునే మూలకాలుగా జాబితా రూపంలో రాస్తాము. అట్లా ఆ ధర్మాన్ని కరెక్ట్గా మనం చదివి మూలకాలను మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకో ఉదాహరణ చూద్దాం. B is equal to set of x such that x ఒక పూర్ణ సంఖ్య మరియు x square is equal to నాలుగు అన్నాడు. ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు? X square is equal to నాలుగు ఇచ్చాడు. దీని నుంచి మనం ఎక్స్లోని రాబట్టాలి. X is equal to square అటు పోతే ఏమవుతుంది? రూట్ అవుతుంది. రూట్ నాలుగు అంటే దాని విలువ ఎంత? ప్లస్ are minus two, అంటే ప్లస్ టూ ఉంటుంది, మైనస్ టూ ఉంటుంది. మరి ఇక్కడ ఈ రెండు తీసుకోవాలంటే ఇక్కడ కండిషన్ చూడాలి మనం. ఇక్కడ ఏమన్నాడు? పూర్ణ సంఖ్య. పూర్ణ సంఖ్య అంటే ఏంటి? ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. కాబట్టి ఆ రెండింటిని కూడా ఇక్కడ మనం జాబితా రూపంలో మూలకాలుగా రాసుకోవచ్చు. కానీ ఒకవేళ ఇక్కడ మనకి సహజ సంఖ్యను ఇస్తే కనుక మనం ప్లస్ టూనే తీసుకోవాల్సి ఉంటుంది. అట్లా ఇక్కడ ఇచ్చేటువంటి నియమాన్ని బట్టి మనం మూలకాలను జాగ్రత్తగా రాయాలి. జాబితా రూపంలో ఉంటే నిర్మాణ రూపంలో మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది, ఆయన ఇబ్బంది ఏం లేదు. నిర్మాణ రూపంలో ఉన్నప్పుడు మూలకాలు కనుక మనం బాగా నేర్చుకుంటే లెక్కల్లో ఇటు నుంచి ఇటే మనకి ఎక్కువగా ఉపయోగపడతా ఉంటాయి. ఇక్కడ చూడండి, మనకి టెక్స్ట్ బుక్లో పేజీ నెంబర్ థర్టీ వన్లో చూడండి, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఈ నాలుగు క్వశ్చన్లు కూడా ఈ యొక్క జాబితా రూపానికి సమితి నిర్మాణ రూపానికి చెందినటువంటి లెక్కలు ఉన్నాయి. వీటిని కనుక మీరు సాధిస్తే వీటన్నిటిని కూడా మీరు ప్రాక్టీస్ చేసినట్లు అవుతుంది. వీటన్నిటిని కూడా మీరు సాధించండి.